తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అది ఇలాంటి నాయకుడు మా యువకుల్లో ఇలాంటి ఆ నారా లోకేష్ని స్ఫూర్తిగా తీసుకొని ఎంతోమంది యూత్ బయటికి రావాలని, మేము రాజకీయాల్లోకి రావాలని ఈ రోజులో పిలిపిస్తున్నాము. ఈ నారా లోకేష్ని ఇంతకు ముందు చాలామంది వైసీపీ వాళ్ళు కానీ ఆపోజిషన్ పార్టీ వాళ్ళంతా ఎగతాళి చేసి ఆ నారా లోకేష్ గారు ఇలా తయారు అయ్యాడంటే ఈరోజు నారా లోకేష్ గారి నాయకత్వం చూసి ప్రజలు అనేవాళ్ళు, యూత్ అనేవాళ్ళు బయటకు వస్తున్నారంటే ఆ నారా లోకేష్ గారి ధైర్యం ఎలా ఉంటుంది అనేది చూపించడానికి అలాంటి యూత్ సైనికులుగా కదిలి రావాలని మేము ఆకాంక్షిస్తున్నాం. జై.
నారా గారి యువగళం పాదయాత్ర కావచ్చు, ఎలా ఉంది?
చాలా బాగా జరిగింది నారా లోకేష్ గారి పాదయాత్ర జరిగింది. దానివల్ల ప్రజలలో ఏమి ఉన్నాయో నారా లోకేష్ గారిని ఇంతకుముందు ఎగతాళి చేసినారు కానీ ఆ పాదయాత్ర వల్ల చాలా లబ్ధి. ఈ ఈ లోకేష్ గారిని ఇలా ఎగతాళి చేసిన వాళ్ళందరూ చాలా బాగా చేసినాడు ఈయన. ఏమన్నారు, పప్పు అన్నారు ఇంతకుముందు, ఇప్పుడు నిప్పు అయ్యాడు. పప్పు అన్ను నిప్పు ఎలా అయ్యాడు అనే వాళ్ళకి ఆపోజిషన్ పార్టీ వాళ్ళకి స్వయంగా నారా లోకేష్ గారు చూపించినారు. అదేంది అనేది నారా లోకేష్ గారు చూపించారు. ఈరోజు మా యూత్కుని నారా లోకేష్ గారు స్ఫూర్తిగా తీసుకొని రాజకీయాల్లోకి రావాలని మేము ఆకాంక్షిస్తున్నాం.